అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ ఫిఫ్టీన్ ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా నలభై ఒకటి పదమూడు. నేను నీతో ఉన్నాను గనుక భయపడవద్దు అని దేవుడే నీతో చెప్పుచున్నాడు. ఎందుకు భయపడవద్దు అంటే ఆయన గొప్ప హస్తముతో నీ చేతిని పట్టుకొని ఉన్నాడు. ఆయన నీ చేతిని పట్టుకొనుట వలన ఒకటి, నిన్ను పడిపోకుండా కాపాడుతాడు. రెండు, శత్రువుల చేతిలో పడకుండా కాపాడుతాడు. మూడు, నీవు చేయలేని పనులన్నిటినీ నిన్ను బలపరిచి చేయిస్తాడు. అంత గొప్ప దేవుని హస్తము నిన్ను పట్టుకొని ఉండగా, ఆయన ఇన్ని విధాలుగా నీకు సహాయం చేస్తుండగా ఇంకా ఎందుకు భయపడుతున్నావు? ప్రభు హస్తాలలో ఒరిగిపోయి ఆయన సహాయాన్ని సంపూర్ణంగా అనుభవించు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.